హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న టూ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనం పెరుగుదల అనేది చూస్తూనే ఉన్నాం కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుత బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు చూశారు కదా, ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుత అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే కనుక ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఇప్పటికైతే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి ఎటువంటి మార్పు లేదు, ఇంకా ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇంకా బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా మనం నెక్స్ట్ అప్డేట్లో బంగారం వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం వెండి ధరలు ఇవే అనమాట. ఓకేనా? So thank you so much for watching. Have a great day.